హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. Puri Jagannath ఈ పేరుతో సినీ ప్రేమికులకు, ముఖ్యంగా యువతకు మంచి కనెక్షన్ ఉంటుంది. పూరి మ్యూజింగ్స్లో భాగంగా రీప్లేసబుల్ అనే అంశంపై ఆయన మాట్లాడారు. అది మీరు విని ఉండొచ్చు. కాకపోతే అది నేను వింటున్నప్పుడు ఆయన చెబుతున్నది నిజమే కదా అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఒక విధంగా చెప్పాలంటే పూరి సార్ ఏదైనా ఒక విషయాన్ని చెప్తే అది మనకు ముందే తెలిసిన ఏదో కొత్తగా అనిపిస్తుంది ఏమో, నాకైతే అట్లా అనిపించింది. మీకు కూడా అలాగే అనిపిస్తే కింద ఒక కామెంట్ కొట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఒక సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టండి. ఓకే, సబ్స్క్రైబ్ చేశారు కదా, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక సిస్టమ్, ఆర్గనైజేషన్, రిలేషన్షిప్ ఇలా దేనిలో ఉన్నవారినైనా ఇంకొకరితో replace చేయొచ్చు. నేను లేకపోతే ఈ కంపెనీ, ఈ ఆఫీస్, ఈ ఇల్లు, ఈ రాష్ట్రం, ఈ దేశం ఏమైపోతుందో అని చాలామంది అనుకుంటారు. ఏం నష్టం లేదు, అన్నీ మామూలుగానే నడుస్తూ ఉంటాయి. మీలో ఉన్న ప్రత్యేక లక్షణం వల్ల జీవితంలో ఈ స్థాయిలో మీరు ఉండొచ్చు. మీకున్న అనుభవం, మీరు ఆలోచించే విధానం, మీరు ఆఫీస్కి వచ్చినప్పుడు మీతో వచ్చే ఒక ఎనర్జీ, ఇలా ఎన్నో మంచి లక్షణాలు మీలో ఉండొచ్చు. ఆ విషయంలో మీ స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. అయినా మీ టైం బాగుండకపోయినా, దగ్గర పడినా అందరూ మిమ్మల్ని పక్కన పెట్టేస్తారు. ఎన్నో ఏళ్లు పనిచేసిన కంపెనీలో మీ రిటైర్మెంట్ రోజున బాగా భావోద్వేగానికి గురవుతూ మీరు మాట్లాడుతూ ఉంటారు. అప్పటి వరకు సాధించిన వాటి గురించి చెబుతూ ఉంటారు. కానీ ఇటు మీ స్పీచ్ నడుస్తుంటే అటు మీ యాక్సిస్ కార్డును ఇంకొకడు డీయాక్టివేట్ చేస్తుంటాడు. మరొకడు మీ అఫీషియల్ మెయిల్ ఐడి పాస్వర్డ్ మార్చేస్తాడు. మీకు కాఫీ ఇచ్చే బాయ్ అప్పటికే మీ డెస్క్ మొత్తం ఖాళీ చేసి అన్నీ మీ కారులో పెట్టేస్తాడు. మీ సహచర ఉద్యోగులు మిమ్మల్ని ఎంతో మిస్ అవుతున్నామని కన్నీళ్లతో చప్పట్లు కొడుతుంటారు. అదే సమయంలో మీ తర్వాత మీ కుర్చీలో కూర్చునేవాడు మీ పక్కనే బాధగా నిలబడి మీ స్పీచ్ అయిపోగానే ఒక పెగ్గ వేద్దామని ఎదురు చూస్తుంటాడు. వీడ్కోలు పార్టీ అయిపోగానే అందరూ మిమ్మల్ని మర్చిపోతారు. ఆ తర్వాత జీవితం అంతా ఇంట్లోనే. ఆఫీస్ నుంచి ఎవరైనా వచ్చి మీ సలహాలు సూచనలు తీసుకుంటారని మీరు అసలు ఎదురు చూడొద్దు. ఎందుకంటే ఎవడు రాడు. ఏదైనా సలహా కావాలంటే ఇప్పుడు చాట్ జీపీటీ ఉంది, దాన్ని అడుగుతాడు. ప్రపంచం ఎంతో వేగంతో పరిగెడుతుంది. కళ్ళు మూసి తెరిస్తే అన్నీ మారిపోతాయి. మనం అందరూ మర్చిపోకూడని విషయం ఏంటో తెలుసా? స్టీవ్ జాబ్స్ని అతని సొంత కంపెనీలోనే ఒక రెండు సార్లు మార్చేశారు. జీవితం అంతా నిరూపించుకుంటూ మనం బతకలేం. మంచి పొజిషన్, సక్సెస్లో ఉన్నప్పుడే అందరికీ గుర్తుంటాం. ఆ తర్వాత అందరూ మనల్ని మర్చిపోతారు. నేను లేకపోతే అని ప్రతి అత్తగారు అనుకుంటది. కానీ కొత్త కోడలు వస్తుంది, ఆమె కంటే ఇల్లు బాగా చూసుకుంటుంది. ఒకరి స్థానాన్ని మరొకరితో భర్తీ చేయడం అనేది అవమానించడం కాదు, మీరు చేయాల్సిన పనులు ఇక్కడ పూర్తయ్యాయని అర్థం. మిగిలిన జీవితం హాయిగా బతకండి.
కొత్త నైపుణ్యాలను నేర్చుకోండి, కొత్త సవాళ్లను ఎదుర్కోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఇంకా ఆఫీసును నెత్తిమే పెట్టుకుని మీరు మొయ్యాల్సిన పని లేదు. హాలిడేకి వెళ్ళండి, మీ పెంపుడు జంతువులతో సరదాగా ఆడుకోండి. పవర్, మనీ, సక్సెస్ జీవితాంతం ఉండవు. అవి ఉన్నప్పుడు లేనప్పుడు బతకడం నేర్చుకోవాలి. నేను లేకపోతే అనే ఆలోచన వస్తే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీరు లేకపోతే ప్రపంచం ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఈ లోకంలో అమ్మ, ఆమె చేసిన వంట తప్ప మిగతా వాటిని అందరూ మార్చొచ్చు అని Puri Jagannath గారు చెప్పారు. ఇదండి మన పూరి గారి మ్యూజింగ్స్ ముచ్చట్లు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మనం మరో వీడియోలో కలుద్దాం. ఉంటాను. నేను మీ Ram Patnala, సైనింగ్ ఆఫ్.